అందరికి నమస్కారం అండి. భారీగా తగ్గిన ధరలు, వీటి ధరలు మరోసారి పెంపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలుగు రాష్ట్రాల్లో ఉల్లి ధరలు భారీగా తగ్గుతున్నాయి. ఇక హైదరాబాద్ మార్కెట్లో వంద కేజీల అంటే వంద రూపాయలకే ఐదు కిలోల ఉల్లిగడ్డ అయితే ఇస్తున్నారు అనమాట. కూరగాయల ధరలు కొండెక్కుతున్నాయి, వినియోగదారులు బెంబేలేస్తున్నాయి. ముఖ్యంగా ఏ కూరగాయ ధర చూసినా కూడా భగ్గుమంటున్నాయి. దీంతో కొనలేం తినలేం అన్నట్లు పరిస్థితి మారింది. కొద్ది రోజులుగా జిల్లాలో కూరగాయలు ధరలు విపరీతంగా పెరిగాయి. నవంబర్లో సాధారణంగా కూరగాయల ధరలు తక్కువగా ఉంటాయి. కానీ వరుసగా వర్షాలు, మెంతా తుఫానుతో భారీగా కూరగాయలు పంట నష్టం జరిగిందనమాట. దిగుబడి సైతం బాగా తగ్గింది. ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవడం ఖర్చులు పెరిగాయి. ఏ కూరగాయలకు చూసినా కూడా కిలో ఎనభై నుంచి వంద రూపాయలు పలుకుతుంది. పేద మధ్యతరగతి ప్రజలు చాలా ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటున్నారన్నమాట. తుఫాను ముందు టమాటా కేజీ ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయలకు ఉండేది. ఇప్పుడు యాభై రూపాయల నుంచి అరవై రూపాయలకు పలుకుతుంది. టమాటా లేనిదే ఏ పంట చేసుకోలేని పరిస్థితి కాబట్టి దీంతో తప్పనిసరిగా కిలో కొనేవారు అర కిలో కొని సరిపెట్టుకున్నారు. ఆకుకూరలు ధరలు సైతం ఆకాశాన్ని అంటాయి. పటాన్చెరు ఇక నాయకాలు ఏదైతే ఉద్నూరు సంతలో టమాటా కిలో అరవై రూపాయలు ఉండగా బెండకాయ ఎనభై, పచ్చిమిర్చి వంద రూపాయలు, బీరకాయ ఎనభై రూపాయలు, అల్లం వెల్లి గడ్డ నూట ఇరవై, క్యాబేజీ వంద, బీట్రూట్ వంద, వంకాయ కూడా నూట పది, గోబీ ఎనభై రూపాయల ధర పలుకుతుంది అన్నమాట. పాలకూర, మెంతికూర వంటి ఆకుకూరలు కూడా సైతం కిలోకు నలభై నుంచి యాభై రూపాయలు అయితే చేరాయి. మిగిలిన కూరగాయల ధరలు కూడా ఇంచుమించు నలభై నుంచి ఎనభై మధ్య అయితే పలుకుతున్నాయి అన్నమాట.